bjp రాష్ట్ర అధ్యక్షుడిగా N. Ramchander Rao, అసంతృప్తితో రాజీనామా చేసిన Raja Singh,
అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
కమలం పార్టీలో కల్లోలం రేపిన అధ్యక్ష పదవి. రెండు వేల పదిలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోకముందు telangana లో bjp పార్టీ చాలా చిన్నదిగా ఉండేది. ఇక telangana ఉద్యమం పీక్ టైంలో bjp telangana ఫార్మేషన్ కి సపోర్ట్ చేసింది. దీంతో స్టేట్ లో పార్టీకి కొంత సపోర్ట్ రావడం స్టార్ట్ అయింది. ఇక telangana ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ లో bjp టీడీపీతో పొత్తు పెట్టుకుని పోటీ చేసింది. అప్పుడు ఐదు సీట్లు గెలుచుకుంది. అప్పటికి టీఆర్ఎస్ డామినేషన్ ఉన్న స్టేట్ లో ఇది బీజేపీకి పునాది లాంటిది. దానికి తోడు కేంద్రంలో నరేంద్ర modi నాయకత్వంలో bjp అధికారంలోకి రావడంతో telangana లో పార్టీ కేడర్లో ఫుల్ జోష్ పెరిగింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్ లో ఇది క్లియర్ గా కనిపించింది. రెండు వేల పద్నాలుగులో ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్న bjp రెండు వేల పంతొమ్మిదిలో సికింద్రాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ మొత్తం నాలుగు సీట్లు గెలుచుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో greater Hyderabad municipal corporation elections లో కూడా bjp ఏకంగా నలభై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. ఇది హైదరాబాద్ లో పార్టీ స్ట్రాంగ్ అయ్యేలా చేసింది. నిజానికి జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో bjp హిందుత్వ ఎజెండా అండ్ brs పై ప్రజల్లో పెరిగిన అసంతృప్తిని సరిగ్గా క్యాష్ చేసుకుంది. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఎనిమిది సీట్లు గెలుచుకుని రెండు వేల పద్దెనిమిదిలో ఏడు శాతంగా ఉన్న ఓట్ షేర్ను పదమూడు పాయింట్ తొమ్మిది శాతానికి పెంచుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో నూట పంతొమ్మిది స్థానాలకు నూట పద్దెనిమిది చోట్ల పోటీ చేసిన bjp నూట ఐదు చోట్ల డిపాజిట్లు కోల్పోయింది. కానీ రెండు వేల ఇరవై మూడులో telangana లో థర్డ్ బిగ్గెస్ట్ పార్టీగా మారింది. సింగిల్ డిజిట్ కే పరిమితమైనప్పటికీ బలమైన అభ్యర్థులను ఓడించడంలోనూ కీలక పాత్ర పోషించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కూడా bjp పదిహేడు స్థానాలకు ఎనిమిది స్థానాలు గెలుచుకుంది. అంతేకాదు, ఈ ఏడాది ఉత్తర telangana పరిధిలో జరిగిన టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కూడా bjp విజయం సాధించింది. అయితే వరుస విజయాలు వస్తున్నప్పటికీ రూరల్ ఏరియాస్ లో బీజేపీకి ఇంకా స్ట్రాంగ్ క్యాడర్ లేదు. అలాగే నేతల మధ్య ఉన్న అంతర్గత కలహాలు పార్టీకి పెద్ద మైనస్. సాధారణంగా బీజేపీలో అంతర్గత విభేదాలు బయటికి రావు. ఆర్ఎస్ఎస్, విహెచ్పి భావజాలంతో నడిచే ఆ పార్టీలో ఎలాంటి వివాదమైనా సమస్య అయినా లోలోపలే పరిష్కరించుకుంటారు. కానీ telangana bjp లో మాత్రం అది కనిపించదు. నేతల మధ్య యూనిటీ లేదు అనే విషయం క్లియర్ గా తెలిసిపోతుంది. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్ష పదవికుండే పోటీ ఈ విభేదాలను బయటపడేస్తోంది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు జులై వరకు ప్రస్తుతం కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఆ సమయంలో బండి సంజయ్ భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ kcr ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి రాష్ట్రంలో bjp బలపడేలా చేశారు. నేషనల్ లీడర్స్ ని ఇక్కడ సభలకు తీసుకొచ్చి పార్టీలో కొత్త ఉత్సాహం తీసుకొచ్చారు. చివరకు ప్రధాని modi సైతం బండి సంజయ్ పై ఓ సందర్భంలో ప్రశంసల జల్లు కురిపించారు. సంజయ్ కష్టపడే నాయకుడని, telangana లో bjp గెలవడానికి తను ఎంతో కృషి చేశాడని కొనియాడారు. అయితే రెండు వేల ఇరవై మూడులో బండి సంజయ్ మూడేళ్ల పదవీకాలం ముగుస్తున్న టైంలో ఆ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ పార్టీ అధ్యక్ష ఎన్నికలు జరిగే వరకు బండి సంజయ్ అధ్యక్షుడిగా కొనసాగుతారని స్పష్టం చేశారు. అలాగే పార్టీ అధ్యక్ష ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతాయని పేర్కొన్నారు. కానీ రెండు వేల ఇరవై మూడు జూలైలో telangana అసెంబ్లీ ఎలక్షన్స్ కి కొన్ని నెలల ముందు బండి సంజయ్ని తప్పించి కిషన్ రెడ్డికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు. ఈటల రాజేందర్కు ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ పదవులు కట్టబెట్టారు. సామాజిక సమీకరణాలు, పార్టీ అవసరాల ఆధారంగా ఈ మార్పులు చేపట్టినట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. అయితే కొంతమంది సీనియర్ నాయకులు ఆయన నాయకత్వంలో పనిచేయడానికి ఇబ్బంది పడ్డారని, అందరినీ కలుపుకుని పోవడంలో సంజయ్ విఫలమైనట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది సీట్లు గెలుచుకున్నప్పటికీ బండిని అధ్యక్ష పదవి నుంచి తప్పించుకుంటే ఇంకా ఎక్కువ సీట్లు వచ్చేవనే అభిప్రాయం కూడా వినిపించింది. అయితే అప్పటికే ఎంపీగా ఉన్న బండి సంజయ్ కూడా ఆ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత bjp రాష్ట్ర అధ్యక్షుడి పదవి అంశం మరోసారి తెర మీదకు వచ్చింది. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా బిజీగా ఉంటూ రాష్ట్ర వ్యవహారాలను మేనేజ్ చేయడం కష్టమని, రాష్ట్ర పార్టీకి కొత్త అధ్యక్షుడిని నియమిస్తామని bjp హైకమాండ్ చెప్పింది. కానీ ఎవరిని నియమించాలనేది పార్టీ హైకమాండ్కి పెద్ద తలనొప్పిగా మారింది. Eatala Rajendar రేసులో ఉన్న ఆయనకు ఆ పదవి రాకుండా బండి సంజయ్ అడ్డం పడుతున్నారని వార్తలొచ్చాయి. బండి సంజయ్తో పాటు బీజేపీలోని కోరు హిందూవాదులు, ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పీ లాంటి సంస్థలు కూడా గట్టిగా వ్యతిరేకిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఈ ఇద్దరూ కాకుండా ఇతరులకు పదవిద్దామంటే అక్కడ కూడా తీవ్రమైన పోటీ నెలకొంది. రఘునందన్ రావు, డీకే అరుణ వంటి నేతలు రేసులోకి వచ్చారు. వారు చాలరన్నట్టు మరో ఎంపీ ధర్మపురి అరవింద్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ N. Ramchander Rao కూడా పోటీ పడ్డారు. ఇదంతా చాలదన్నట్టు ఫైర్ బ్రాండ్ గా గుర్తింపు పొందిన గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh కూడా తన కామెంట్స్ తో వార్తల్లో హాట్ టాపిక్ గా నిలుస్తూనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పార్టీ నుంచి సస్పెండ్ అయ్యి ఆ తర్వాత మళ్లీ పార్టీలోకి వచ్చి bjp నుంచే పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత Raja Singh స్టైల్ మార్చారు. ఎప్పట్లాగా ఎంఐఎంను కాకుండా ఈసారి సొంత పార్టీ నేతలనే టార్గెట్ చేస్తూ వస్తున్నారు. మా పార్టీ నేతలకు ప్యాకేజీలు ఇస్తే ఏ పార్టీనైనా విలీనం చేసుకుంటారు అంటూ ఆయన వ్యాఖ్యానించడం తీవ్ర దుమారాన్ని రేపింది. తనను సస్పెండ్ చేస్తే ఒక్కొక్కరి జాతకాలు బయట పెడతానంటూ హెచ్చరికలు కూడా చేశారు. ఇదంతా జరుగుతుంటే నిన్న అంటే జూన్ ఇరవై తొమ్మిదిన telangana bjp అధ్యక్ష పదవికి జాతీయ కౌన్సిల్ సభ్యుల ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మల్కాజిగిరి ఎంపీ Eatala Rajendar వంటి పేర్లు ఎక్కువగా వినిపించాయి. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరును పార్టీ హైకమాండ్ ఖరారు చేసింది. నామినేషన్ వేయాలని పార్టీ అధిష్టానం ఆయన్ను ఆదేశించింది. ఆర్ఎస్ఎస్ తో పాటు కొందరు సీనియర్ నేతలు ఆయన పేరును ప్రతిపాదించినట్లు సమాచారం. అధికార congress ను ఎదుర్కోవటం, పార్టీని బలోపేతం చేయడం, స్థానిక సంస్థల ఎన్నికలు తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని ఆయన పేరును ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. రామచంద్రరావు ఆర్ఎస్ఎస్ నేపథ్యం కలిగిన వ్యక్తి. ఆయన నైన్టీన్ నైన్టీస్ నుండి బీజేపీలో చురుగ్గా పనిచేస్తున్నారు. స్థానిక స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వివిధ హోదాలలో సేవలను అందించారు. పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై రెండులో bjp Yuva Morcha రాష్ట్ర కార్యదర్శిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల మూడు వరకు bjp లీగల్ సెల్ జాయింట్ కన్వీనర్గా పనిచేశారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు వరకు bjp లీగల్ సెల్ కన్వీనర్గా, రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అధికార ప్రతినిధిగా ఉన్నారు. హైదరాబాద్ bjp అధ్యక్షుడిగాను పనిచేశారు. రెండు వేల పదిహేనులో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆయనకు రాష్ట్ర అధ్యక్ష పదవి అప్పగిస్తే రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైన telangana bjp అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మరోవైపు ఈటలకు వామపక్షం నుంచి వచ్చిన నేతగా పేరుంది. ఆయనకు అధ్యక్ష పగ్గాలిస్తే bjp ఎజెండాకు వ్యతిరేకమైన సంకేతాలు పెడతాయంటూ పలువురు నేతలు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. అందుకే పార్టీ విధేయుడిగా, సౌమ్యుడిగా గుర్తింపు పొందిన రామచంద్రరావుకే హైకమాండ్ ఓటేసినట్లు తెలుస్తోంది. అయితే అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh బీజేపీకి రాజీనామా చేశారు.
అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
telangana bjp అధ్యక్ష పదవి ఎన్నికకు నామినేషన్ వేయడానికి వస్తే తనను నామినేషన్ వేయనివ్వలేదని ఆరోపించారు. bjp నుంచి గెలిచి ఎమ్మెల్యేగా ఉండడం సరికాదని, తన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని స్పీకర్ను కోరాలని కిషన్ రెడ్డికి చెప్పారని అన్నారు. రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడం కోసం ఎంతో కష్టపడుతున్నానని, కానీ మాకు పార్టీలోనైనా సరైన గుర్తింపు దక్కడం లేదని వాపోయారు. ఇక బీజేపీలో కొనసాగలేనని, మీకో దండం మీ పార్టీకో దండమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీకి రాజీనామా చేసినప్పటికీ హిందుత్వం కోసం పోరాడుతూనే ఉంటానని Raja Singh పేర్కొన్నారు. హిందుత్వ అజెండాను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే Raja Singh రాజీనామా చేయడం బీజేపీకి నష్టమేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి bjp రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికలో ఇంకెన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.